షిరిడీవాసాయ విద్మహే ద్వారకామాయి ధీమహి తన్నో సాయి ప్రచోదయాత్. సాయి రామాయ విద్మహే సాయి కృష్ణాయ ధీమహి తన్నో సాయి ప్రచోదయాత్. సాయి భక్తులకు నమస్కారం. సాయి తత్వము గీతాసారం అనే ఉపన్యాస పరంపరలో ఆరవ అధ్యాయము సాయిబాబా నీళ్లను నూనెగా మార్చుట. సాయిబాబా యొక్క అద్భుతమైన శక్తి గురించి షిరిడీలోని ప్రజలందరికీ తెలిసిన ఒక చారిత్రాత్మకమైన సంఘటన ఉన్నది. ఆ సంఘటన అసాధారణమైనటువంటిది. ఆ లీల వల్లనే బాబా యొక్క మహత్యము షిరిడిలోని ప్రజలందరూ చక్కగా గ్రహించగలిగారు. భక్తుల మనసులోని అజ్ఞానాంధకారాన్ని తొలగించడానికే జ్ఞానజ్యోతిని వెలిగించినట్లుగా సాయిబాబా గారు ప్రతిరోజు రాత్రిపూట మసీదులో అనేక దీపాలను వెలిగిస్తూ ఉండేవారు. ఆ దీపాల కోసం సాయిబాబా గ్రామంలోని నూనె వర్తకుల వద్దకు వెళ్ళి ప్రతిరోజు కొంత నూనెను యాచించి తెచ్చి ఓ డబ్బాలో పోసి ఉంచేవారు. రాత్రి ప్రమిదల్లో ఆ నూనె పోసి పాత వస్త్రాలతో ఒత్తిడి చేసి దానితో దీపాలను వెలిగించేవారు. ఇలా జరుగుతుండగా ఒకసారి నూనె వ్యాపారస్తులంతా కలిసి ఒకని యొక్క ప్రలోభం వలన కూడబలుకుని బాబా వచ్చినప్పుడు నూనె లేదని చెప్పారు. బాబా మౌనంగా మసీదుకు తిరిగి వచ్చేశారు. ఆ రోజు బాబా ఏం చేయబోతున్నారా అని తెలుసుకోవడానికి కొంతమంది వర్తకులు మసీదు కొంచెం దూరంలో ఉండి పరిశీలించసాగారు. బాబా ఖాళీగా ఉన్న నూనె డబ్బాలో కొంత నీరు పోసి గిలకరించి ఆ నీటిని తాగివేశారు. ఆ విధంగా దానిని బ్రహ్మార్పణం చేసి డబ్బా నిండుగా నీళ్లు తెప్పించి ఒత్తులున్న ప్రమిదలను నీటిలో ముంచి నీటితో నింపారు. అందరూ ఆశ్చర్యంతో చూడసాగారు. నీటితో తడిసిన ఒత్తులను బాబా వెలిగించగానే దీపాలు దేదీప్యమానంగా వెలిగాయి. నీటిని నూనెగా మార్చి దీపాలు వెలిగించినటువంటి బాబా యొక్క అలౌకిక శక్తిని చూసినటువంటి నూనె వ్యాపారులందరూ కూడా అవాక్కయ్యారు, ఆశ్చర్యపోయారు. బాబాతో తమ దగ్గర నూనె లేదని అబద్ధం చెప్పినందుకు వారంతా ఎంతో పశ్చాత్తాపడ్డారు. కొందరైతే వచ్చి బాబాకు క్షమార్పణ చెప్పుకున్నారు. సాయిబాబా నిర్లిప్తంగా శాంతంగా ఇకపై అబ అసత్యం పలకవద్దని చెప్పి వారిని పంపివేశారు. ఈ సంఘటన వలన బాబాకు ప్రకృతిపై పంచభూతాలపై ఆధిపత్యం ఉన్నదని తెలుస్తున్నది. ఇదే విధంగా పూర్వం దత్తావతార స్వరూపులైనటువంటి శ్రీపాద వల్లభులు కూడా ఒకసారి పిఠాపురంలో ఒక యజ్ఞానికి తెచ్చినటువంటి నెయ్యి సరిపోకపోతే కొలనులోని నీటిని కుండతో తెప్పించి దాన్ని నేతిగా మార్చి యజ్ఞం పూర్తి చేయించారు. దైవాంశ సంభూతులకు అసాధ్యమైనది ఏది ఉండదు కదా. ఎటువంటి వస్తువునైనా సృష్టించగల శక్తి బాబాకు ఉన్నా కూడా బాబా ప్రతిరోజు కొందరి ఇళ్లకు వెళ్ళి భిక్షాటన చేసి తెచ్చుకున్న ఆహారాన్ని మాత్రమే స్వీకరించేవారు. షిరిడీవాసుల యొక్క పాపాలను తొలగించటానికే అలా వారికి భిక్షకు వెళ్ళేవారని తెలుస్తున్నది. ఇటువంటి మరొక దివ్యమైన సంఘటన షిరిడీలో బాబాను నమ్ముకున్న ఒక భక్తుని ఇంట్లో జరిగింది. షిరిడీలో బాలాజీ పాటిల్ నేవార్కర్ అనే బాబా భక్తుడు ఉండేవాడు. అతడు తన సంపదను, శరీరాన్ని బాబా సేవకు అంకితం చేసిన ధన్యజీవి. అతడు పవిత్రమైన బ్రాహ్మణ వంశంలో జన్మించినా కూడా ప్రతిరోజు కూడా బాబా నడిచే మార్గాన్ని చీపురుతో తుడిచి శుభ్రం చేసేవాడు. అతని తర్వాత ఆ పని రాధాకృష్ణమాయి, అబ్దుల్లా చేసేవారు. నేవార్కరు ప్రతి సంవత్సరం తన పొలంపై వచ్చే ఆదాయాన్ని అంతా తీసుకువెళ్ళి బాబాకు సమర్పించేవాడు. తిరిగి బాబా ఇచ్చినంత సొమ్మును తీసుకువెళ్ళి ఆ డబ్బుతో కుటుంబ పోషణ చేసుకునేవాడు. అతడు తామరాకుపై నీటి బొట్టుల సంసారంలో ఉంటూ అనాసక్తంగా జీవించేవాడు. నేవార్కరు మరణించిన తర్వాత అతని కుమారుడు కూడా తండ్రి చేసిన విధంగానే తన పొలములోని పంటనంతా అమ్మగా వచ్చిన సొమ్మును బాబాకు సమర్పించి బాబా తిరిగి ఇచ్చినంత తెచ్చుకుని కుటుంబాన్ని నడుపుకుంటూ ఉండేవాడు. నేవార్కరు ఒక కొన్నాళ్ల తర్వాత మరణించాడు. నేవార్కరు మరణించిన తర్వాత అతని సంవత్సరీకానికి బంధువులు వచ్చారు. కానీ ఇంటివారు అంచనా వేసిన దానికన్నా మూడు రెట్లు చుట్టాలు వచ్చారు. వండిన వంటలు ఏమాత్రం వారికి సరిపోవు. అప్పుడు నేవార్కర్ కోడలు అత్తగారి వద్దకు, అనగా నేవార్కర్ భార్య వద్దకు వచ్చి పరిస్థితి వివరించింది. అప్పుడు నేవార్కర్ భార్య కోడలితో ఇలా అంది, అమ్మాయి, నీవేమీ భయపడవద్దు, ఇది బాబా ఇల్లు, ఆయనే మన రక్షకుడు. మనం అవమానపడకుండా ఈ కార్యక్రమం గౌరవంగా జరిగేలా ఆయనే చూసుకుంటాడు అని చెప్పి కొంత బూదీని, అనగా బాబా ఇచ్చే విభూతిని వండిన వంటలపై చల్లి పైన ఒక వస్త్రం కప్పింది. పైన కప్పిన వస్త్రం తొలగించకుండా పక్కల నుంచి గిన్నెలోని పదార్థాలను తీసి వడ్డించమని చెప్పింది. ఆ విధంగానే ఆ రోజు వారంతా వడ్డన చేశారు. చిత్రంగా వచ్చిన అతిథులందరికీ కూడా ఆహార పదార్థాలు సరిపోవటమే కాకుండా ఇంకా కొంత మిగిలింది. ఆ కుటుంబం వారు బాబాకు మనస్ఫూర్తిగా నమస్కరించి ధన్యవాదాలను చెప్పుకున్నారు. ఇక్కడ సాయిబాబా కృప వలన ఆ ఇంటిలో ఉండిన ఆహార పదార్థాలు అక్షయంగా పెరిగి అదనంగా వచ్చిన అతిథులందరికీ కూడా కడుపు నిండా భోజనం చేసినా కూడా ఇంకా పదార్థాలు మిగిలాయి. ఇటువంటి సంఘటనలే దత్తావతారమైన నృసింహ సరస్సు అనుగ్రహం వల్ల కూడా జరిగినట్లు గురు చరిత్రలో చెప్పబడి ఉంది. భగవంతుడు అనుగ్రహిస్తే అసాధ్యమనేదే ఉండదు. ఎందుకనగా ప్రపంచంలో ఉండేటువంటి చరాచర వస్తువులన్నీ కూడా ఆ భ అన్నిటిలోనూ భగవంతుడే ఉన్నాడు. అంచేత భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఇలా చెప్పుమన్నాడు. భగవద్గీతలోని తొమ్మిదవ పదవ అధ్యాయాల్లో ఈ క్రింద విధంగా ఉన్నది. తొమ్మిదవ అధ్యాయం పదహారవ శ్లోకం ఏముందంటే, అహం క్రతురహం యజ్ఞ స్వదాహమహమౌషధం మంత్రో అహమహే వాజ్యం అహమగ్నిరహం హుతం. అనగా ఓ అర్జున, నేనే క్రతువును, నేనే యజ్ఞమును, నేనే పితృదేవతను, పితృదేవత సంబంధించిన ఆహారమును నేనే, నేనే యజ్ఞమును, నేనే మంత్రమును, నేనే ఆజ్యమును, నేనే అగ్నిని, నేనే హోమకర్మను అయి ఉన్నాను అని ఈ శ్లోకంలో కృష్ణ పరమాత్మ చెప్పుకున్నాడు. ఇంకా పదవ అధ్యాయం ఎనిమిదవ శ్లోకంలో కూడా ఇలా ఉంది. అహం సర్వస్వ ప్రభవ మత్త సర్వం ప్రవర్తతే ఇది మత్వా భజతే మాం బుధాః భావ సమన్వితాః. దీని భావం ఏమంటే, అర్జున, సమస్త జగత్తును నేనే ఉత్పత్తి చేస్తున్నాను, సమస్తము నా వల్లనే నడుచుతుంది. ఈ విషయం తెలుసుకుని వివేకవంతులు పూర్ణభక్తితో నన్ను ఆరాధిస్తారు అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు. ఇదే విధంగా భగవద్గీతలో నలభై ఒక్క శ్లోకంలో ఇలా చెప్పబడి ఉంది. యద్యత్ విభూతి మత్సత్వం శ్రీమదూచితమేవ తత్త దేవావగచ్చత్వం మమ తేజోంశ సంభవం. దీని భావం ఏమంటే, కృష్ణుడు ఇలా అంటున్నాడు, అర్జున, ఈ ప్రపంచంలో ఐశ్వర్యవంతము, తేజోవంతము, శక్తివంతము అయినటువంటి వస్తువులన్నీ కూడా నా తేజస్సు యొక్క అంశములన్నీ అంశములని నీవు తెలుసుకో అని కృష్ణుడు చెప్పాడు. భగవత్తేజము, ఈశ్వరీయ శక్తి అనంతమైనది మరియు ఆ శక్తి మన ఊహకు అందదు. సద్గుణములను హృదయములందు నింపుకునే జనులు తప్పనిసరిగా భగవత్ సాన్నిధ్యాన్ని అనుభూతి చెందుతారు. ఈ సమస్త ప్రపంచము అవ్యక్తరూపుడగు నాచే వ్యాపించబడినది. మయాతతమిదం సర్వం స జగదవ్యక్తమూర్తినా అని తొమ్మిదో అధ్యాయం నాలుగో శ్లోకంలో కూడా కృష్ణ పరమాత్మ ఉద్ఘాటించి ఉన్నాడు. ఆ విధంగానే సాయిబాబా కూడా తన ఆచరణ ద్వారా, లీలల ద్వారా భక్తులను ఇబ్బందుల నుండి కాపాడటం ద్వారా ఆచరణలో చూపించారు. సాయి సచ్చరిత్ర నలభై మూడు నలభై నాలుగు అధ్యాయంలో కూడా సాయిబాబా స్వయంగా తన గురించి ఇలా చెప్పారు. నన్ను వెదుకుటకు నువ్వెక్కడికో పోనవసరం లేదు. నీ నామము నీ ఆకారం విడిచినచో నీలోనే కాకుండా సమస్త జీవులలోని చైతన్యంలో లేక అంతరాత్మలోనూ నేనే ఉంటాను. దీన్ని గ్రహిస్తే నీవు నన్ను అంతటా చూడగలవు. ఎవరైతే నన్నే చింతిస్తూ నా గురించి దీక్షతో ఉంటారో, ఎవరైతే నాకు అర్పించకుండా ఏమీ తినరో అట్టి వారిపై నేను ఆధారపడి ఉంటాను. ఎవరైతే శరణని నా సన్నిధానంలో వస్తారో వారు నది సముద్రంలో కలిసినట్లుగా నాలో కలిసిపోవుదురు అని బాబాగారు చెప్పారు. ఈ అమృత గుళికల వంటి ఈ మాటలు మీరు విన్నారు కదా. అనన్య భక్తులు నన్ను సేవించేవారి యోగక్షేమం నేను వహిస్తాను అని భగవద్గీతలో కృష్ణుడు హామీ ఇచ్చినట్లే సాయిబాబా కూడా పైవాక్యాల ద్వారా సెలవిచ్చారు. భగవద్గీత యొక్క సారము సాయిబాబా యొక్క జీవన విధానంలో ప్రతి సంఘటనలోనూ గోచరిస్తూ ఉంటుంది. పిల్లవాడిని తండ్రి చేయి పట్టి నడిపించినట్లుగా భగవంతుడు కూడా శరణాగతి చేసిన వాళ్ళని చేయి పట్టి సరైన మార్గంలో నడిపిస్తాడు. భక్తుల మనస్సు భగవంతునిపై లగ్నం లగ్నమవుటకు భగవంతుడు కూడా కొన్ని లీలలను ప్రదర్శిస్తూ ఉంటాడు. వచ్చే వారం మరొక అంశం గురించి మనం తెలుసుకుందాం.